ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులరా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ షార్ట్ వీడియోలో మీరు ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్నారా, వాటి నుంచి విముక్తి పొందాలనుకుంటున్నారా? అయితే ఆదివారం ఉదయం సూర్యుడు ఉదయించే సమయంలో ఈ చిన్న తంత్రాన్ని పాటించండి. ఒక రాగి పాత్ర తీసుకోండి, కాపర్ గిన్నె కానీ చిన్న లోట లాంటివి తీసుకోండి, కలిసిమైన పర్వాలేదు. నీరు తీసుకొని అందులో కొంచెం ఎర్రచందనం వేయండి. అలాగే ఒక ఎర్రటి పుష్పాన్ని దాంట్లో వేయండి. కొద్దిగా అక్షంతలు కూడా వేయండి. వేసి సూర్యుడికి ఎదురుగా ఇలా అర్ఘ్యం ఇవ్వండి. అర్ఘ్యం ఇచ్చేటప్పుడు ఓం సూర్యాయ నమః లేదా ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని జపించండి. ఫలితం ఏంటంటే సమాజంలో గౌరవం పెరుగుతుంది, ఆగిపోయే ధనం తిరిగి వస్తుంది, ఆర్థిక ఇబ్బందుల నుండి విముక్తి పొందుతారు. ఇది చాలా తేలికైంది, ప్రతి ఆదివారం చేస్తూ ఉండండి. ఇది ఆదివారం ఆదివారం చేయవలసిన పరిహారం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకొని పది మంది మిత్రులకి ఈ వీడియోని షేర్ చేయండి. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉండి సమస్యలకు పరిష్కారాలు తెలుసుకోవాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకునేవారు nine four four zero five nine three six five five ఈ నెంబర్కి కాంటాక్ట్ చేయవచ్చు. వీడియో డిస్క్రిప్షన్లో నెంబర్స్ ఇచ్చాను, వాటికి కూడా కాంటాక్ట్ చేయండి. వాట్సాప్, ఫేస్బుక్ లింక్స్ కూడా ఇచ్చాను, వాటిలో కూడా జాయిన్ కావచ్చు. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.